హాయ్ అండి, ఈరోజు నేను తోటకూర అలాగే పట్నం బచ్చలి ఆకుకూరతోటి పప్పు అయితే చేస్తున్నాను. వీటిని ఇంట్లో అయితే పెంచుకుంటున్నాను. ఈ రెండింటిని కలిపి నేనైతే ఒక కట్ట మందం తీసుకున్నాను. ఈ రెండింటిని ఇప్పుడు శుభ్రంగా నీటిలో కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కకైతే ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాసు అలాగే ఇంకొంచెం కందిపప్పును అయితే వేసుకుంటున్నాను టీ గ్లాస్ తోటి. ఇప్పుడు ఈ కందిపప్పుని త్రీ టైమ్స్ అయితే వాటర్ తోటి అయితే శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు దీంట్లోకి టీ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి ఉంచుకున్న తోటకూర, పట్నం బచ్చలి ఆకుకూరనైతే వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. కొంచెం అంతా చింతపండు కూడా తీసుకోవాలి. కొంచెం చాలండి, సరిపోతుంది. ఇప్పుడు పప్పు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు గుత్తితోటి ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత కారం అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తాలింపు అయితే పెట్టుకుందాము. ముందుగా ఒక రెండు పావుల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లి అయితే పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అంతా తాలింపు గింజలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు చిటికెళ్ళ ఇంగువనైతే వేసుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, తాలింపు మంచిగా వేగింది. ఇప్పుడు అందులోకి మనం పప్పునైతే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి గరిటెతోటి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా బాగా ఉడికింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ రెండు ఆకుకూరలు దొరికినప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పప్పు. Thank you for watching.